Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ శనగపప్పు, దాంతో అలానే మనము పొనుగంటి కూరతో కర్రీ చేసుకుంటున్నామండి. ఇది చాలా టేస్టీగా అలానే హెల్తీగా కూడా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను 5 లేదా 6 కట్టల వరకు నేను పొనుగంటి కూరనైతే తీసేసుకున్నానండి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలానే 100 గ్రాములు శనగపప్పు అండి, రాత్రి నానబెట్టేసుకున్నాను. కొబ్బరి పొడి, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, మెంతికూర, ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, ఉర్లగడ్డలండి, బంగాళదుంప, అల్లం వెల్లుల్లి మసాలా 1 టేబుల్ స్పూన్. ముందుగా కుక్కర్లో ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇందులోకి మెంతికూర అయితే వేసేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కూర కొద్దిగా కుక్ అయిందండి. ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి మసాలా వేసుకుందాం. ఇందులోకి కారం, పసుపు, ఉప్పు, కొబ్బరి పొడి, ధనియాల పొడిని కూడా వేసేసుకుందాం. వేసి దీన్ని బాగా కుక్ చేసుకుందామండి లో ఫ్లేమ్లోనే. ఇందులోకి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. మసాలాని బాగా లో ఫ్లేమ్లోనే 10 మినిట్స్ కుక్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి, మసాలా కుక్ అయింది. శనగపప్పు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలానే ఇందులోకి బంగాళాదుంప కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. చివరిగా మనము ఆకుకూరను కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. వీటన్నింటినీ మనము ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా కుక్ చేసుకుందామండి. అప్పుడే మసాలా అంతా ఆకుకూరకి, శనగపప్పుకి, అలానే బంగాళాదుంపకి పట్టుకున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని ఒక 15 నిమిషాలు కుక్ చేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా మనకి మసాలా అయితే కుక్ అయిపోయిందండి. మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి, హెల్తీ అయినటువంటి మనకి పొనుగంటి కూర శనగపప్పు కర్రీ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.